నవంబర్ 26, 2025 నుంచి శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ ప్రయాణం మీ రాశి అదృష్టాన్ని ఎలా మార్చుతుందో చూద్దాం. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు. ఈ గురూజీ గారు ఫోన్ ద్వారా ముఖాంతరం పరిష్కారం చూపిస్తారు. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే సరిపోతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, రాజకీయ మరియు కోర్టు సమస్యలు, ఇలా మీకున్న అన్ని సమస్యలకు గురూజీగారు ఫోన్లోనే ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% ప్రత్యేకమైన పద్ధతిలో చేయబడును. మీకు మీ జీవితంలో ఎక్కడా కూడా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం పొందలేకపోతే ఆఖరిగా గురువుగారిని సంప్రదించండి. అమ్మవారి ఉపాసకులు శేషాద్రి భైరవేశ్వర గారు. Phone number 7337226830. మేషరాశి. కుటుంబంలో స్వల్పంగా పెరుగుదల ఉంటుంది మరియు డబ్బు నష్టం వాటిల్లవచ్చు. అప్పు తీసుకోవాల్సిన అవసరం ఉండవచ్చు. కెరీర్లో పనిభారం పెరుగుతుంది. తెలివిగా ఖర్చు చేయండి. వృషభరాశి. అత్తమామలకు సంబంధించిన సమస్యలు ముగుస్తాయి. కొత్త ఉద్యోగం ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో కొనసాగుతున్న విభేదాలు కూడా తగ్గుతాయి. మిథునరాశి. మిథునరాశి వారికి పిల్లల పట్ల ఆందోళన పెరుగుతుంది. యజమానులు పని ఒత్తిడిని పెంచుతారు. అయితే వారసత్వం లేదా కుటుంబ ఆస్తి నుంచి ప్రయోజనం పొందవచ్చు. పనిభారం కాస్త భారంగా ఉంటుంది. మీ రాశి ఫలితాలు తెలుసుకోవాలంటే తదుపరి షార్ట్ను వెంటనే చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.